భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఇంగ్లాండ్ లాంటి కంచుకోట ఆ, ప్ర- ప్రదేశమైన బర్మింగ్హామ్లో ఊహించని విధంగా భారత జట్టు గెలుపును సాధించింది. అయితే ఇక ఈ క్రమంలో భారత దిగ్గజాలు భారత జట్టుకు సలాం కొడుతున్నారు. సీనియర్ ఆటగాళ్లు లేరు, మరొక పక్కన యువ ఆటగాళ్లు. అంతేకాకుండా అప్పటి వరకు కొన్ని టెస్ట్ ఫార్మేట్లో వాళ్ళకి ఏమన్నా ప్రాక్టీస్ సెషన్స్ ఉన్నాయా అంటే అది లేదు. దాదాపుగా రెండున్నర నెలల పాటు ఐపీఎల్లోనే ఉన్నారు. అంటే టీ ట్వంటీ ఫార్మేట్, అటు టీ ట్వంటీ ఫార్మేట్ ఇటు టెస్ట్ ఫార్మేట్ అనేది అసలు ఆకాశం భూమికి ఉన్నంత తేడా ఉంది. అయినప్పటికీ గెల్ గెలవడంతో ఇక సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, ఎలాంటి మ్యాచ్ నేను ఈరోజు చూశాను, నిజంగా టెస్ట్ క్రికెట్ లాగా నాకు అనిపించలేదు, ప్రతిరోజు ఒక టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నట్టే అనిపించింది. అయితే శుభ్మన్ గిల్తో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా జట్టులో చాలా అద్భుతంగా ఆడారు. ఇక శుభ్మన్ గిల్ కెప్టెన్సీకి నేను చాలా ఫిదా అయిపోయాను. అంతేకాకుండా బౌలర్లు, బ్యాట్స్మెన్స్ ప్రతి ఒక్కరూ వాళ్లకు తగ్గట్టుగా ఎంతో కృషి చేశారు. ఇదంతా కూడా యువ కెప్టెన్ శుభ్మన్ గిల్కి నేను ఎక్కువ క్రెడిట్స్ ఇస్తామంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత దీని గురించి సౌరవ్ గంగూలీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను ఈ సిరీస్ ప్రారంభంలోనే చెప్పాను, ఒకటి రెండు మ్యాచ్లు భారత జట్టు ఓటమి పాలవ్వచ్చు, అది కూడా చాలా చిన్న చిన్న తప్పుల కారణంగా అని కూడా చెప్పాను. అయితే రెండవ టెస్ట్ మ్యాచ్ ఎప్పుడైతే మొదటి టెస్ట్ మ్యాచ్ ఓటమి పాలైందో భారత జట్టు, అప్పుడే నాకు అర్థమైంది. అయితే ఈ మ్యాచ్లో చాలా సానుకూలమైన అంశాలు ఏమైనా ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా రిషబ్ పంత్ మళ్ళీ ఫామ్లోకి రావటం కానీ, ఆకాష్ దీప్ లాంటి యువ బౌలర్ అద్భుతమైన వికెట్లు తీయటం కానీ అద్భుతమైన విషయం అనే చెప్పాలి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రాహుల్ ద్రావిడ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడు ప్రస్తుతం చాలా అద్భుతమైన రొటేషన్ సైకిల్లో ఉంది. Jasprit Bumrah work load management తగ్గించడంతో పాటుగా ఆకాష్ దీప్, హర్ష్ దీప్ ఇలాంటి యువ ఆటగాళ్లకి అవకాశం ఇవ్వటం చాలా అద్భుతమైన విషయం. ఇది ఎంతో మెచ్చుకోదగిన విషయం అనే చెప్పాలి. ఇక Shubman Gill double century next లెవెల్లో ఉంది. తన గేమ్స్, తన గేమ్ ఆడటం కానీ, షార్ట్ సెలెక్షన్ కానీ, తను పేషెంట్గా క్రీజ్లో నిలదొక్కుకోవాలి అన్న ఒక యాటిట్యూడ్ కానీ చాలా ఎక్కువగా జట్టుకు ఉపయోగపడుతుందంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ నాక్ చూస్తుంటే నాకు నేను చూస్తున్నట్టు అనిపించింది. అంతేకాకుండా తన డబుల్ సెంచరీ కాదు, నాకైతే అది ట్రిపుల్ సెంచరీ కన్నా ఎక్కువగా అనిపించింది. Just matter of thirty runs, తను ఖచ్చితంగా ట్రిపుల్ సెంచరీ సాధించి ఉండేవాడు. కానీ రాబోయే టెస్ట్ మ్యాచ్ల్లో ఇంకా ఖచ్చితంగా ఒకళ్ళు ట్రిపుల్ సెంచరీ చేసి మన భారత జట్టు పేరుని మార్చాలి, మన భారత జట్టుకి రికార్డులు కూడా మార్చాలి అంటూ చెప్పుకొచ్చాడు యువరాజ్ సింగ్. ఏది ఏమైనప్పటికీ భారత జట్టు ఈ గెలుపును చారిత్రాత్మకమైన విజయంగా పరిగణించాలి.